ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గోచర ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గోచర ఫలితాలను కనుక చూసుకుంటే సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్తో మీ జీవిత భాగస్వాములు కానీ మీ వ్యాపార భాగస్వాములు కానీ వాళ్ళతో మీకు చాలా సత్సంబంధాలన్నీ ఏర్పడతాయి. మీ జీవిత భాగస్వామితో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి, మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. దానివల్ల వాళ్ళు మీకు చేదోడు వాదోడుగా ఉంటారు. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా, మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీ జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారం మీకు లభిస్తాయి. మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీ ఇద్దరి మధ్య కూడా బాండింగ్ పెరుగుతుంది, అనురాగం పెరుగుతుంది, ప్రేమ బాంధవ్యాలు పెరుగుతాయి. దాంతో మీ ఇద్దరి మధ్య సంసార బంధం, సంసార సుఖం, దాంపత్య సుఖం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు, మీ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపార భాగస్వాములు, వారితో కూడా మీ యొక్క రిలేషన్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. ఆ వ్యాపార మీ యొక్క వ్యాపార రిలేషన్స్ బాగుండటం వల్ల మీ యొక్క వ్యాపార అభివృద్ధికి అవి ఎంతగానో దోహదం చేస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయ మార్గాలు బాగా పెరుగుతాయి. ఆదాయానికి ఏమీ ఇబ్బంది ఉండదు. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు సమృద్ధిగా మీకు అందుతుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆ యొక్క ఆదాయంతో మీరు తలపెట్టిన ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే అనారోగ్య సమస్యల నుంచి కూడా ఖచ్చితంగా కూడా మీకు ఉపశమనం లభిస్తుంది, సాంత్వన లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీకు ఒక రకమైన మీకు ఓదార్పు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అది ఎలాంటి సమస్య అయినా కూడా అది ఖచ్చితంగా కూడా మీకు ఒక రకమైన అంటే అది తగ్గుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కూడా ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. ఆ ప్రోత్సాహకరమైన వాతావరణం ఉండటం వల్ల మీరు మీ ఉద్యోగాలను కానీ వ్యాపారాలను కానీ చాలా బాగా చేసుకోవడానికి, వాటిని అభివృద్ధి చేసుకోవడానికి, వాటి ద్వారా మీరు అభివృద్ధి చెందడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగాలు వ్యాపారాల ద్వారా కూడా మీ ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా ఎంత కష్టసాధ్యమైన కార్యక్రమం అయినా సరే అది సునాయాసంగా పూర్తి చేయడానికి, అత్యంత సులువుగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆయా కార్యక్రమాలన్నీ కూడా మీరు చాలా ఎంత కష్టసాధ్యమైన పని అయినా సరే మీ యొక్క మీలో పెరిగిన ఆత్మవిశ్వాసం కానీ, మీలో పెరిగిన ఆత్మబలం వల్ల కానీ ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఆ విజయవంతంగా పూర్తి చేసుకోవడం వల్ల మీరు ఒక రకమైన మానసికమైన సంతృప్తి, మానసికమైన. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున చాలా వరకు కూడా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఖచ్చితంగా కూడా మరి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క చదువు మీద ఏకాగ్రత కలగటం వల్ల విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే విద్యలో మీరు మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మంచి మార్కులు సంపాదించడం కానీ, మంచి ర్యాంకులు సంపాదించడం కానీ, ఇతరత్ర అన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయి. కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ ఏ విధంగా అయినా సరే స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరగడం వల్ల ఖచ్చితంగా కూడా మీరు ఈ రోజున ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. దైవ సంబంధమైన కార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకోవడానికి, దైవ సంబంధమైన విషయాల్లో ఎక్కువగా మీరు ఆసక్తి చూపడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి. దానివల్ల దేవాలయాన్ని దర్శించుకుంటారు, దేవతా దర్శనాలు చేసుకుంటారు. అలాగే దైవ దర్శనాలు చేసుకుంటారు. దానికి సంబంధించిన పుణ్య ఫలాలను కూడా మీరు ఎక్కువగా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా ఒక కొత్త ఉత్సాహంతో, కొత్త ఆనందంతో, కొత్త ఊపిరితో మీరు కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఒక నూతన ఉత్సాహంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవటం వల్ల ఖచ్చితంగా అవన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇవ్వటం, ఆ సత్ఫలితాల వల్ల మీరు ఒక రకమైన మానసికమైన ఆనందం మీకు సొంతం కావటం, ఆ సత్ఫ ఆ మానసికమైన ఆనందంతో మీరు మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలను కూడా విజయవంతంగా ఆనందంగా పూర్తి చేసుకోవడం జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజంతా కూడా మీరు ఖచ్చితంగా కూడా చాలా ఆనందంగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. ఖచ్చితంగా కూడా మీకు మీకు ఖచ్చితంగా కూడా మీరు చాలా ఆనందంగా, కొత్త ఉత్సాహంతో, కొత్త ఆనందంతో కూడా మీరు గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. సూర్యాష్టకాన్ని మీరు పఠించండి. అలాగే ఆదిత్య హృదయాన్ని మీరు పఠించండి. అలాగే వైష్ణవ సంబంధమైన దేవాలయాలని మీరు సందర్శించండి. దానివల్ల మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.